మేమిద్దరం అంతే, అదే చెప్తున్నాను. కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కలిసిపోతాం.
ఇట్లా ఇట్లా దీన్ని నార్మలైజ్ చేస్తే మళ్ళా తర్వాత ఏడ్చి.
మీరు చెయ్యొద్దు, మిమ్మల్ని చేయమనట్లే కదా మేడం, మా ప్రేమ కథ గురించి చెప్తున్నాం.
కానీ నీకు కనిపిస్తలేదు రాంబాయి ఏమవుతుందో నీతోటి. నువ్వు ప్రేమ అంటున్నావు కానీ నువ్వు బాధలో ఉంటున్నావు కదా.
నేను బాధపడట్లే మేడం,
మరి
వాడితో ఉన్నంత ఆనందంగా నేను ఎవరితోనూ లేను.
నిన్ను చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, too much understanding invites disrespect. అంటే నిన్ను ప్రేమిస్తున్నా అనేటోడు ప్రేమ అప్పటిదాకానే బాగుంటుంది. నీకు ఏమన్నావు, ఫోన్ బ్యాలెన్స్ అడగంగానే పెట్టిండు, నేను అడిగినవన్నీ తినిపిస్తాడు, నన్ను ఆటోలో తిప్పిండు, నచ్చకపోయినా ఆటో జాబ్ చేసిండు. ఇవన్నీ జీవితాంతం చేసే ఏమంటారు కమిట్మెంట్ ఉండాలి, సంకల్పం ఉండాలి. అది మొగోళ్ళ మ్యాక్సిమం లేదు, నీకు చెప్తున్నా ముందే.
రాజు అందరు మగోళ్ళ లెక్క కాదు మేడం.
దేవుడా, పేరుకు మాత్రమే రాజు అని పిల్లకి ఎట్లా చెప్పాలి నేను? నువ్వంటే ఆ గౌరవము, ఆ జాగ్రత్త, ఆ కేర్ అనేది ఉండుంటే నీ మీద కట్టెతోని కొట్టుడు కాదు కదా, చెయ్యి కూడా లేపడు, గొంతు కూడా లేపడు.
ఏమో మేడం, నాకు అవన్నీ తెలియదు. రాజుగాని ఏం చేసినా నాకు ప్రేమే కనిపిస్తుంది.
సరే, ఇప్పుడు స్టార్టింగ్లో నువ్వేమన్నావు, మీ రాజుగాడు నీకు అడగంగానే బ్యాలెన్స్ వేసిండు, ఆటోలో తిప్పిండు, గప్చుప్లు తినిపించిండు అని అన్నావు. మరి ఇంత చేసినప్పుడు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది?
మా నాన్నకు తెలిసినాకనే స్టార్ట్ అయినాయి మేడం అన్ని ప్రాబ్లమ్స్.
కులం, గోత్రం అట్లాంటి ప్రాబ్లం ఉండేనా?
లేదు మేడం, కులము ఇట్లాంటివేమీ మా ప్రేమకు అడ్డు కాదు మేడం.
లేదు. మరి ఎందుకు ఒప్పుకోలేదు మీ అయ్యా రాజుగాడికి నీకు మీ ఇద్దరి ప్రేమని? మరి
ఇప్పుడు రాజు 7వ తరగతి వరకే చదివాడు మేడం. ఆయనకి గవర్నమెంట్ జాబ్ రాదు. మా నాన్న గవర్నమెంట్ జాబ్ లేకపోతే పెళ్లి చేయను అంటున్నాడు.
ఎట్లా సాగుతాడు అనుకున్నావు?
సాగుతాడు మేడం. ఇప్పుడు మా అమ్మ మా నాన్నని గవర్నమెంట్ జాబ్ ఉందని చేసుకున్నది. లేదు లేదు, మా తాత మా నాన్నకి గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి మా అమ్మ సుఖంగా ఉంటుంది అనుకుని పెళ్లి చేశాడు మా నాన్నకి. కానీ నేను ఇప్పుడు వచ్చైతే మా అమ్మని సుఖంగా ఉండడం చూడలేదు. ఇప్పుడు నేను సుఖంగా ఉండాలి, నన్ను అర్థం చేసుకునేవాడు కావాలి, గవర్నమెంట్ జాబ్ ముఖ్యం కాదు, రాజు లాంటోడు కావాలని అనుకున్నాను. అది ఇప్పుడు నాకు ఒక ఇష్టం ఉన్నది, నేను ఒక దాన్ని ఇష్టపడుతున్నానని మా నాన్ననే కాదు ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు వాళ్ళ అమ్మాయి ఇష్టాల మీద, వాళ్ళ అమ్మాయి వాళ్ళ ప్రేమించిన వాళ్ళ మీద పెట్టిన నమ్మకాన్ని అర్థం చేసుకోవాలి కదా మేడం.
రాజు గురించి తెలిసే ముందు మీ నాన్న నీతో ఎట్లుంటుండే? ప్రేమ లేకుండే? అంత సీరియస్గా ఇప్పుడు ట్రైలర్ చూసిన మస్తు కొట్టి యాసిడ్ పోసుకో అన్నాడు నీ మీద. అంత కోపం ముందు నుంచి ఉండేనా, రాజు గురించి తెలిసిన తర్వాత నుంచేనా?
చాలా ప్రేమగా ఉంటుంటే మేడం. మా అమ్మని కొట్టేవాడు కానీ నన్ను నా మీద ఎప్పుడు చేసేవాడే కాదు. అందుకే మా కథకి ప్రేమకు ప్రేమే శత్రువు.
ఇప్పుడు నువ్వు ఏమన్నావు, మీ అమ్మని కొడుతుండే కానీ నిన్ను మాత్రం ఎప్పుడు కొట్టకుండా ప్రేమతో చూసుకుంటున్నా.
మీ అమ్మని ప్రేమించినోడు నిన్ను అసలు ప్రేమించలేడు, నాకు అర్థమవుతుంది ఇప్పుడు.
అందుకే కదా మేడం నేను ఇప్పుడు రాజు వెంట పడుతున్నాను. రాజులో నన్ను బాగా చూసుకునేవాడిని చూస్తున్నాను, నన్ను ఇదిగో ఇట్లా కాలు ఒత్తేవాడిని చూస్తున్నాను.
కాలొత్తుడు సరే, ఆ తర్వాత మరి బైక్ ఎక్కొద్దని నీ మీద నమ్మకం లేదా?
నా మీద నమ్మకం ఉంది మేడం, కానీ మా ఊర్లో ఉండే జనాలు ఎట్లుంటారో రాజుకు తెలుసు.
రేపో మాపో ఇంకొక మాట అంటారు, పెళ్ళైనాక అంటారు, అప్పుడు ఏం చేస్తాడు రాజు? అప్పుడు కూడా నువ్వు ప్రేమతోనే ఎలగొట్టిండని అనుకుంటావా?
ఎల్లగొట్టాడు మేడం, అదైతే నాకు నమ్మకం ఉంది.
ఏమర్థమవుతుందంటే మీ నాన్న రాజు ఇద్దరూ రెండు జనరేషన్స్ అలాగున్నారు కానీ సేమ్ అనిపిస్తుంది. నువ్వు ఏమంటారు పెనమించి పొయ్యిల పడ్డట్టు పరిస్థితి అవుతుంది నీదని అనిపిస్తుంది నాకు రాంబాయి. ఎందుకంటే మీ అయ్య ఉన్నాడు, ఆయన ప్రేమతోటి ప్రేమ పేరుతోటి పంతం పట్టిండు, పంతం దాంతో నువ్వు ప్రేమ అని అనుకుంటున్న వాళ్ళతో దూరం చేస్తున్నాడు. వాడు మంచోడో లేదో అది పక్కన పెడితే మీ నాన్న పంతం పేరుతో నిజంగా I think ఆయన ఏమనుకుంటున్నాడంటే ఊరంతా ఏమనుకుంటారు అనే ప్రెషర్లు ఉన్నాడు. సేమ్ మీ రాజుగారు కూడా అంతే, ఊరంతా ఏమనుకుంటారు నువ్వు వేరే వాడు బైక్ మీద తిరుగుతాయి అని. నీకు అనిపిస్తలే ఇది సేమ్ సేమ్ నువ్వు కూడా మీ అమ్మలాగా బలవుతున్నావని?
లేదు మేడం, రాజు వేరు మా నాన్న వేరు.
నువ్వు ఎన్నైనా చెప్పు రాంబాయి, నాకేమనిపిస్తుందంటే ఇదంతా కథ చూసినాక విన్నాక దట్ మీ నాన్న మస్తు మొండోడు, ఆయన పంతమని నువ్వే చెప్పినాక ఈ మీ పెళ్ళికి ఒప్పుకుంటాడని నాకు అనిపిస్తలేదు.
కాదు మేడం, ఇప్పుడు మా నాన్న ఏం చెప్పినా వినడు. అసలు మీకేమనిపిస్తుంది మేడం, ఎందుకు ఇట్లా ఉంటారు?
ఈ ప్రాబ్లం నీది ఒక్కటే కాదు రాంబాయి, అందరు అమ్మాయిలకి ఇదే ప్రాబ్లం. ఎందుకో నాకు ఇప్పుడు నాకు నీకు జనరేషన్ గ్యాప్ ఎంతున్నా కానీ నాకు ఒక విషయం అప్పుడు అర్థం కాలే, ఇప్పుడు అర్థం కాలే. అప్పటికి ఇప్పటికీ కొంచెం మారినా కూడా మీలాంటి ఊళ్ళల్లో ఇంకా ఆ పాతకాలం పద్ధతులు, ఆ పాతకాలం పగలు, పంతాలు, పరువు ప్రతిష్టలు పేరుని వీటన్నిటిని అమ్మాయికి తోడుగా, అంటే వీటితో పాటు పరువు ప్రతిష్ట అమ్మాయి ఒక లైఫ్లెస్ అంటే జీవం లేని దానిలాగా ఒక దానిలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు.
పరువు కోసం మనం ప్రాణాలు తీసేస్తున్నాము, ప్రాణాలు ఇచ్చేస్తున్నాము, మన సుఖాలు సంతోషాలు అంతెందుకు మనల్ని మనమే వదిలేసుకుంటున్నాము. కానీ ఈ పరువు అనేది ఇందులో ఏదన్నా మనకి ఇస్తుందా? ప్రేమిస్తుందా? సుఖం ఇస్తుందా? సంతోషం ఇస్తుందా?
కరెక్టే.
ఇంతకీ మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా మేడం?
లవ్ మ్యారేజే, కాకపోతే ఇంట్లో ఒప్పించాను.
మీ ఇంట్లో ఒప్పుకున్నారా మేడం? ఎట్లా ఒప్పించారు?
చాలా కష్టమైంది రాంబాయి నాకు. అందుకే కదా నిన్ను చూస్తుంటే నేను నీ లైఫ్ కొంచెం, నేను కూడా మా నాన్నకి మా ఆయనకి మధ్య నలిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే మా ఆయన మీ రాజులాగా కొంచెం అగ్రెసివ్గా అప్పుడు లేకపోయిండు. అంటే కొంచెం ఓపికతోటి మీ అమ్మ నాన్నలు ఒప్పుకున్నాకనే పెళ్లి చేసుకుందామని ఆగిండే. అక్కడ నాకు కొంచెం ఊరట ఉండే, ప్రెషర్ లేకుండే మా ఆయన నుంచి పెళ్లి కోసం. ఒప్పుకున్న తర్వాత చేసుకుందాం పెళ్ళి అని.
ఇప్పుడు మీరు,
అందుకే మా ఆ గౌరవం అన్ని వైపులా ఆగింది. ఓపిక ఉండే కొంచెం మాకు. అది ఈ జనరేషన్కి లేదు ఓపిక.
నేను రాజు కూడా అట్లనే ఓపికతో నిలబడడానికి ప్రయత్నించినాం. నేను అడుక్కున్నా, తన్నులు తిన్నా, తిట్లు తిన్నా.
మేమిద్దరం ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డామో తెలుసా మా ఇంట్లో ఒప్పించడానికి?
ఎన్ని సంవత్సరాలు మేడం?
9 సంవత్సరాలు. మీరు ఎన్ని సంవత్సరాలు, నువ్వు ఎన్ని సంవత్సరాలు? నేను కూడా మస్తు దెబ్బలు తిన్నా మా ఇంట్లో మా నాన్న దగ్గర. మా నాన్న కూడా ఇట్లనే అడుగుతుండే, నీకు నా ప్రేమ ఎలా ఏం తక్కువైందని బయట ఎత్తుక్కున్నావు అని అడుగుతుండే. నాకు కూడా నీలాగానే అనిపించింది, ఆ ప్రేమ వేరు ఈ ప్రేమ వేరు కదా అట్లని చెప్పి నేను నాన్న నన్ను కొట్టిండని చెప్పేసి, అంటే ఇప్పుడు అనిపిస్తుంది దట్ కొట్టడం అవన్నీ అదొక వేరే, ఇప్పుడు కాలానికి అనుగుణంగా మారుతుండాలి మన పద్ధతులు మన ఆలోచనలు అంటారు కదా. ఆ టైంలో నాకు అదే అనిపించింది, నాన్న చాలా ప్రేమిస్తాడు కాబట్టి నీలాగానే ఆలోచించిన నేను. కానీ ఇప్పుడు నాకు ఇవన్నీ తెలిసినాక నా ముందు నాలాంటి ఇంకో పిల్ల రాంబాయి మంచిగా భవిష్యత్తు ఉందనిపించి నాకు కొంచెం కాపాడాలనిపిస్తుంది. నువ్వు ఆలోచన ధోరణి మార్చుకోవాలని అనిపిస్తుంది. ఓపికతో నిజంగా నువ్వు రాజుగారిని అంత ప్రేమిస్తున్నావు, రాజుగారు నిన్ను నిజంగా ప్రేమతోనే ఇవన్నీ చేస్తున్నాడు అని అనుకోవడం నీ పిచ్చితనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమ ఉంటే కొట్టుడు ఉండదు. సరే ఒక 2 సెకండ్లు కొట్టుడు గురించి పక్కన పెడదాం, కానీ చేతులతో దెబ్బలు కొట్టుడు కంటే నీ మనసు మీద నీ అస్తిత్వం మీద దెబ్బ కొడుతున్నాడు అంటే చున్నీ వేసుకోకుండా బయటికి పోవద్దు, వేరే వాడి మీద ఎక్కొద్దు, ఇవన్నీ మంచివి కాదు రాంబాయి, నీకు అర్థమైతలేవు కొన్ని. నువ్వు ఇప్పుడు అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఊరోళ్ళు ఎట్లా అనుకుంటారో దాని మీద ఆధారపడి ఉందా ఏంది? ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు, అక్కడ ఇంకొక పిచ్చి పద్ధతి ఏదో అంటారు, పిచ్చి ఇంకా అక్కడ వేరే రకంగా మనుషులు ఉంటారు, వాళ్ళకి తగ్గట్టు మీ జీవితాలు మార్చుకుంటుంటావా?
అట్లనే కదా మేడం ఎప్పుడు జరుగుతుంది. ఈ పరువు కోసం బలయ్యేది అమ్మాయే కదా. అమ్మాయిని ఎప్పుడు వస్తువులాగే చూస్తున్నారు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు.
ఇంత తెలిసిన దానివి, ఇంత గుర్తించిన దానివి అయినా కూడా నీకు రాజు మీద అంత గుడ్డి ప్రేమ ఉంది. అందుకే అంటారేమో ప్రేమ అంటే గుడ్డిది అని.
ఇప్పుడు అబ్బాయిలు అంటేనే వేస్ట్ గాలని ఫిక్స్ అయిపోయి ఉన్నారా?
ఏ
అదే రాజు లాంటి అబ్బాయిలు.
డెఫినెట్గా, ఎందుకంటే నేను చూసినంత వరకు రాజు లాంటి అబ్బాయిలతోనే ఎంత దూరం అంటే అంత మంచిది. ముందు ముందు మంచిగా ఉంటారు. మేడిపండు చూడ మేలిమై ఉండను, పొట్ట విప్పు చూడ పురుగులు, ఆ టైప్ వాడు.
మా ప్రేమ కథ చూసిన తర్వాత మీ అభిప్రాయం మార్చుకుంటారు madam.
I don't think so. పైగా గ్రేటెస్ట్ లవ్ స్టోరీ అని చెప్పుకుంటున్నారు మీరు. ఎందుకు గ్రేటెస్ట్ లవ్ స్టోరీ? ఎవరైనా చచ్చిపోతారా?
లేదు మేడం, చావరెవరు
ఎవరైనా చంపేస్తారా?
చంపరు మేడం,
యాక్సిడెంట్ అవుతుందా?
ఉండదు, అట్లాంటివి ఏమి ఉండవు మేడం.
యాసిడ్ పోసుకుంటారా? మీ నాన్న అన్నాడు కదా పోసుకుంటావా ఏంది కొంపదీసి?
యాసిడ్ పోయడాలు ఉండవు. లేదు మేడం.
మరి ఎందుకు గ్రేటెస్ట్ లవ్ స్టోరీ? అన్నీ ఏం చెప్తావులే, నేను చూస్తూనే వస్తుంది మజా. బట్ ఆల్ ఎండ్స్ వెల్, పెళ్ళవుతుందంటే హ్యాపీ ఎండింగ్ అనమాట.
మంచి జరిగిందా చెడు జరిగిందా నేను చెప్పలేను, కానీ మీరైతే షాక్ అయ్యి షేక్ అవుతారు మేడం.
వామ్మో, మస్తు పెద్ద మాటలు అంటున్నావు. మరి నేనైతే వెయిట్ చేస్తున్నా. నేను చూస్తుంటే రాంబాయి నీ మీద నాకు మనసాయనే అట్లనే అందరు కూడా అంటున్నారు. మరి ఏమైతుంది ఈ ఇద్దరు మొగోళ్ళు మధ్య నీ లైఫ్ ఎట్లుంది అని మస్తు పరేషాన్ అవుతున్నారు. సో అందరం కలిసి మనం రాజు వెడ్స్ రాంబాయి థియేటర్లలో చూద్దాం.